Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం హెబ్రోన్ మందిరం దగ్గర ఉన్నాము. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాదులోని ముషీరాబాద్ మెట్రో స్టేషన్కి అతి దగ్గరలో ఉంటుంది. గాంధీనగర్ అనే ఏరియాలో ఉంటుంది. ఈ చర్చిని పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో పాస్టర్ భగత్ సింగ్ గారు కట్టించారు. ఇది అప్పుడు కట్టినప్పుడు ఎలాగైతే ఉన్నదో ఇప్పటికీ అలాగే ఉన్నది. మనం ఈ మందిరము బయట ఉన్నామన్నమాట. ఇప్పుడు ఈ మందిరము లోపలికి వెళ్ళే మెయిన్ గేట్ నుండి లోపలికి వెళ్దాము. ఈ లోపలికి వెళ్ళిన వెంటనే ప్రతి గోడ మీద కూడా దేవుని వాక్యములు రాసి చాలా నీట్గా ఎంతో అమూల్యమైనటువంటి దేవుని వాక్యములు మనం ఇక్కడ చూడవచ్చు. మనం మందిరంలోనికి వెళ్దాము. మందిరంలోకి వెళ్ళంగానే చాలా ప్రశాంతంగా అనిపించేది. ఇక్కడే ఈ మందిరంలోనే పాస్టర్ భగత్ సింగ్ గారు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుండి రెండు వేల సంవత్సరం వరకు ఈ మందిరం నుండే సేవను చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంతం అంతటి కూడా పాస్టర్ భగత్ సింగ్ గారు ప్రార్థన చేస్తూ అనేక దినములు ఇక్కడ ప్రార్థనలోనే ఉన్నారని ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చెప్తున్నారు. ఆయన గురించి మనందరికీ తెలుసు. ఆయన రోజుకి పద్దెనిమిది గంటలు ప్రార్థన చేస్తారు. ఆయన ఉన్నటువంటి గదిని కూడా మీకు చూపిస్తాను. అక్కడ మనకి కనపడుతున్నటువంటి ఆ యొక్క గదిలోనే పాస్టర్ భగత్ సింగ్ గారు ఉండేవారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా చాలా అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ మనం చూడొచ్చు సహోదరుడు భగత్ సింగ్ గారి గది అని. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి బైబిల్ క్లాసులు జరుగుతూ ఉంటవి. ఇక్కడ ఒక బుక్ స్టాల్ కూడా ఉన్నది, అది కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నది. వారి ఆఫీస్ దగ్గర మెయిన్ ఆఫీస్ అన్నమాట ఇది. వారి ఆఫీస్ దగ్గర ఎందుకు వెళ్ళామంటే భగత్ సింగ్ గారు ఉన్నటువంటి గదికి తాళం వేసి ఉన్నారు. ఆ తాళము తీయమని మనం వారిని అడగడం కోసం వెళ్ళాము. వారు ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చి ఈ గదిని మనకి చూపిస్తాము. అదేవిధంగా ఈ గదిలో ఉన్నటువంటి పరికరములన్నీ కూడా మనకు చూపిస్తామని చెప్పారు. ఎందుకంటే ఈ గదిలో భగత్ సింగ్ గారు రచించినటువంటి అనేక బైబిల్ కథనాలు మరియు అనేకమైనటువంటి పాటలు, అనేక విప్లవాత్మకమైనటువంటి బోధనలకు సంబంధించినటువంటి పుస్తకములు కూడా భగత్ సింగ్ గారు రా రాసి ఉన్నారు. వాటన్నిటిని గురించి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆయన ఉపయోగించినటువంటి వస్తువులను కూడా మీకు చూపిస్తాను. ఈ మందిరం అయితే చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఉన్నది. భగత్ సింగ్ గారి గదిలోకి మనం ప్రవేశించడానికి ప్రయత్నం చేద్దాము. ఇదే భగత్ సింగ్ గారి యొక్క గది. ఈ గదిలోకి మనం వచ్చిన వెంటనే ఆయన యొక్క ఒక ఫోటో పెద్ద ఫ్రేమ్ కట్టి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఈయనే భగత్ సింగ్ గారు. ఆయన ఉపయోగించినటువంటి వస్తువులను మనం చూద్దాం. ఇవన్నీ కూడా కిచెన్ సంబంధించినటువంటి వస్తువులు. ఇవన్నీ కూడా ఆయన ఉపయోగించారు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో. అదేవిధంగా ఆయన రచించినటువంటి పుస్తకముల పేర్లన్నీ కూడా ఇక్కడ ఉంచారు. ఇవి ఆయన యొక్క మెడికల్ ఎక్విప్మెంట్స్. ఈ యొక్క లైటు పాస్టర్ గారు రాత్రికాల సమయంలో ప్రార్థన చదువుకుంటున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు లైట్ను ఉపయోగించేవారు. ఈ యొక్క మిషన్ ఏంటంటే ఉత్తరములు రాయడం కోసం ఆయన టైప్ చేసుకొని ఇక్కడ నుండి ఇతర ప్రాంతములకు ఉత్తరాలు రాసేవారని చెప్పే చెప్తున్నారు. ఈ సూట్ కేసు, అదేవిధంగా ఈ యొక్క ఫ్యాను, లైటు, ఆ రేడియో ఇవన్నీ కూడా ఆయన ఉపయోగించి ఉన్నారు. అదేవిధంగా వీణ చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిచర్య చేశారు. ఈ యొక్క బైబిల్ చూడండి. ఈ బైబిల్ లేకుండా ఆయన ఎక్కడికి కూడా వెళ్ళరు అని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది నాతో మాట్లాడారు. ఈ బైబిలు ఆయన ఎక్కడికి వెళ్తున్నా కూడా ఈ బైబిల్ తీసుకొని ప్రయాణం అనేది చేస్తారంట.
ఇటువైపు.
భగత్ సింగ్ గారు ఉపయోగించినటువంటి పాస్ పుస్తకము మరియు విజిటింగ్ కార్డు, అదేవిధంగా వాచ్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ పాస్టర్ గారు ఉపయోగించినటువంటి కొన్ని డెంటల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవి. ఈ మందిరము కట్టినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఫోటోని ఇక్కడ తీశారంట. అందుకే గుర్తుగా ఈ ఫోటో అలాగే ఉన్నది. ఇంకో ఫోటో కూడా ఇక్కడ కనిపిస్తున్నది మనకి. ఈ రెండు ఫోటోలు కూడా బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి, ఎందుకంటే అప్పుడు కలర్ ఫొటోస్ అనేవి లేవు కాబట్టి.
ఈ రూమ్ లో పాస్టర్ గారు రాసినటువంటి కొన్ని కథనాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నవి. ఈ కథనాలన్నీ కూడా చాలా ఆత్మీయ బలాన్ని పొందుకునే విధంగా ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క పత్రికలను సువార్త కొరకై పాస్టర్ గారు రచించి సువార్త కోసమని ఉపయోగించుకునేవారంట. ఈ యొక్క చైర్స్ అన్ని కూడా పాస్టర్ గారికి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఉపయోగించినటువంటి చైర్స్ అని అంటున్నారు. ఈ పుస్తకములన్నీ చూడండి. ఈ పుస్తకములన్నీ కూడా పాస్టర్ భగత్ సింగ్ గారే రచించారు. ఎందుకంటే బైబిల్లోని అనేక అంశాలను తీసుకొని ఈ యొక్క పుస్తకములన్నీ కూడా రచించారు. ఇంకో.
Became a servant for us.
ఆయన మన కోసము దాసుడిగా మారాడు.
The Creator became a servant for us.
సృష్టికర్త మన నిమిత్తము దాసునిగా మారాడు.
Now, if you want to be, do the ministry of Lord,
దేవుని యొక్క పరిచర్య చేయాలంటే నువ్వు దాసునిగా ఉండాలి.
you must be a servant. The Creator of the whole universe, of the whole universe, he became a servant to serve us.
మరి ఈ విశ్వమంతటిని సృష్టించిన సృష్టికర్త మరి నిన్ను నన్ను సేవించేదానికి ఆయన దాసునిగా మారాడు.
Uh, many years back,
మరి అనేక సంవత్సరముల క్రితం
Brother, uh, Brother was promoted to glory.
ఈ యొక్క మామగారు ఆయన మహిమలోకి పిలువబడ్డాడు.
Midnight.
మరి అర్ధరాత్రి
So, uh, the, the, his father-in-law's brother came and uh, came to the gate, it was locked.
మరి ఆయన మామగారి యొక్క సహోదరుడు గేట్ దగ్గరకు వచ్చాడు. గేట్ తాళం వేసింది.
Then began loudly began to call us.
మరి గట్టిగా మనల్ని పిలుస్తూ ఉన్నాడు.
Then we said, my, my brother-in-law promoted to glory.
మరి నా యొక్క మా- మా- మరి బ్రదర్ ఇట్లా ఆయన మహిమలోకి పిలువబడ్డాడు అని చెప్పాడు.
The house is near Gandhinagar, not near our uh, hotel, India Hotel, Hotel, India Hotel.
మరి మరి సోదరుడు భక్త్ సింగ్ గారు నేను ఆ స్థలానికి వెళ్ళాం.
He had a massive heart attack.
ఆయనకు గుండెపోటు వచ్చింది.
He was sitting on the sitting on the hot sofa,
మరి ఆయన సోఫా మీద కూర్చొని ఉన్నాడు.
lying dead.
మరి అలాగే చనిపోయాడు.
So Brother Bakht Singh and myself, few others, lifted the body,
మరి సోదరుడు భక్త్ సింగ్ గారు నేను ఇంకా కొంతమంది ఆ యొక్క బాడీని ఆ విధంగా లేపాము.
kept the body on the, on the cot.
మరి ఆ మంచం మీద పెట్టాము.
My point to tell him is, great man of God, carrying the dead body.
మరి చెప్పాలనుకున్న సంగతి ఏంటంటే, మన గొప్ప దైవజనుడు ఆ చనిపోయిన శవమును లేపి తీసుకెళ్తున్నాడు.
My point in telling is, we must learn to be a servant.
మనం చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, దాసునిగా ఉండేదానికి మనం నేర్చుకోవాలి.
The Lord Jesus Christ was a servant.
యేసుక్రీస్తు ప్రభువారు దాసుడిగా ఉన్నాడు.
Apostle Paul
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మంచం మీద పాస్టర్ భగత్ సింగ్ గారు పదిహేను సంవత్సరములు ఈ మంచం మీదనే కోమాలో ఉండి ప్రభునందు నిద్రించారు. ఇవి ఆయన ఉపయోగించినటువంటి వస్తువు చైరు. మరియు ఆయన భోజనం చేస్తున్న సమయంలో ఆయన బల్ల వద్ద ఎంతమంది ఉన్నారో చూడండి. చాలా గొప్ప దైవ సేవకులు ఈయనే బ్రదర్ భక్ భగత్ సింగ్ గారు. ఆయన భోజనము చేసిన సమయంలో ఎంతోమంది అక్కడ ఆయనకు సహారులుగా ఉన్నారు. మనం ఆయన గురించి మరొక వీడియో చేసి ఆయన బాల్యం గురించి, అదేవిధంగా ఆయన ఎన్ని సంఘాలు మన భారతదేశంలో ఉన్నవి, ఇవన్నీ కూడా మరొక వీడియోలో మీ అందరికీ చూపిస్తానండి. ఇప్పుడు ఈ రెండు వేల సంవత్సరంలోనే ఆయన ప్రభునందు నిద్రించి ఉన్నారు. ఇప్పుడు మనము ఆయన కట్టించినటువంటి ఇక్కడే ఉన్న మరొక మందిరమును కూడా మీకు చూపిస్తాను. మనం అక్కడికి కూడా వెళ్దాము. వెళ్ళే ముందుగా ఈ యొక్క ఫోటోను చూడండి. ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో ఏమిటంటే ఆ రోజుల్లో కలర్ ఫొటోసు లేవు కాబట్టి కొంతమంది ఈ విదేశీయులు ఈయనకు గిఫ్ట్గా ఒక క్లాత్ పైన ఈ యొక్క పెయింటింగ్ వేసి ఇచ్చారు. ఇదేనండి నేను చెప్పినటువంటి మందిరము, రెండవ మందిరము. ఈ మందిరము ఆ మందిరము రెండు పక్క పక్కనే ఉంటాయి, కానీ మధ్యలో ఒక రోడ్డు అనేది ఉంటుంది, గాంధీనగర్కు వెళ్ళే రోడ్డు. చూడండి, ఇటువైపే గాంధీనగర్కు వెళ్ళే మార్గము. చాలా గొప్ప దైవజనులు, చాలా అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించినటువంటి దైవజనులు. ఇప్పుడు మనం ఈ యొక్క మందిరం లోపలికి వెళ్దాము.